ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 15 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక 14వ అధ్యాయం 8వ వచనం. మనం బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవుచున్నాము. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట 8వ భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట 8వ భాగం. వ్యాఖ్యానం: యేసుక్రీస్తును వెంబడించు వారముగా మనకున్న నిరీక్షణ మన జీవితంలోని ప్రతిదానిని ప్రభావితం చెయ్యాలి. చివరికి మనం మరణాన్ని చూసే విధానాన్ని కూడా ప్రభావితం చెయ్యాలి. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని చెప్పగలిగాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నెరవేర్చిన శిలువ కార్యమునందు విశ్వాసముంచు ప్రతివాని నిమిత్తం పరలోకములో ఒక స్థలం భద్రపరచబడి ఉందని, దాన్ని సిద్ధపరిచిన ఆయన యందు మన నిరీక్షణ లంగరువలే ఉందని పౌలు ఎరిగి ఉన్నాడు కాబట్టి ఇలా చెప్పగలిగాడు. ప్రపంచవ్యాప్తంగా గమనించినట్లయితే రోజుకి దాదాపుగా 5,000 మందికి పైగానే చనిపోతున్నారు. కొందరు సహజంగాను, మరికొందరు విషాదకరమైన ప్రమాదాల వలన, ఇంకొందరు నేరాలు చేసి చనిపోతున్నారు. కొందరి మరణం ఊహించినదే, మరికొందరికి అకస్మాత్తుగా మరణం సంభవిస్తుంది. పాపం అనేది లోకములో ప్రవేశించింది కాబట్టి మరణం అనేది జీవితంలో భాగమైపోయింది. అయితే తాము పాపులమని ఎవరైతే గుర్తించారో, దేవుని ప్రియకుమారుడైన యేసు ప్రభు ద్వారా ఆయన దగ్గరకు ఎవరైతే చేరతారో వారికి మరణం అనేది కేవలం ధన్యుడైన మన ప్రభు సన్నిధిలోకి మనల్ని చేర్చే వాహనం మాత్రమే. క్రీస్తులో మనం కలిగి ఉన్న నిరీక్షణను బట్టి మరణం ఒక అంతంగా కాక ఆరంభంగా మనకు కనబడుచున్నది. క్రీస్తు మరణాన్ని జయించాడు కాబట్టి ఆయన యందు మనకున్న నిరీక్షణ భయపడేందుకు కాదు, ధైర్యంగా ఉండేందుకు సహాయపడుతుంది అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20 నుంచి 28 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ప్యూరిటన్ కాలానికి చెందిన జాన్ ఓవెన్ తన మరణశయ్యపై ఉన్నప్పుడు, నేనింకా మృతుల లోకంలోనే ఉన్నాను, అయితే త్వరలోనే సజీవులుండే దేశంలో ఉంటానని నిరీక్షిస్తున్నాను అని వ్రాశాడు.
మరణం అనేది ఒక ఛాయ మాత్రమేనని, దాని వెనకే వెలుగు ఉందని దావీదు 23వ కీర్తన 4వ వచనంలో మనలో ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రతి విశ్వాసికి ఉన్న వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తే. జీవంలోనూ మరణంలో కూడా విశ్వాసి క్రీస్తుకు చెందినవాడే. శిలువపై మన నిమిత్తం మన స్థానములో తన ప్రాణాన్ని పెట్టినప్పుడు మనలో ప్రతి ఒక్కరి కోసం ఆయన భద్రపరిచిన నిరీక్షణ ఇది. ఎవరైతే యేసుక్రీస్తునందు ఆయన నెరవేర్చిన శిలువ కార్యమునందు విశ్వాసం ఉంచుతారో వారికి ఈ నిరీక్షణ సొంతమవుతుంది. మరి నేడు నీవు ఈ నిరీక్షణ కలిగి ఉన్నావా? సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.